Tirupati Gangamma తల్లి ఈ తిరుపతి గ్రామానికే కాకుండా చుట్టుపక్కల ఉన్న నలభై ఐదు గ్రామాలకి కూడా గ్రామ దేవతగా వెలిసిన తల్లి తిరుపతి తాతాయగుంట గంగమ్మ తల్లి. ఈరోజు కూటమి నాయకులు గంగమ్మ గుడిలో పర్యటన నిమిత్తం ఆ గంగమ్మ తల్లి యొక్క జాతర గురించి మాట్లాడటం జరిగింది. అక్కడ మాట్లాడినటువంటి నాయకుడికి కనీసం ఏమి మాట్లాడాలన్నటువంటి ఆలోచన కూడా లేకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు కూడా కొంతమంది వ్యక్తుల స్వాధీనంలోకి దేవాలయం వెళ్ళింది అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి దాదాపు రెండు సంవత్సరాలు కరోనా కాలంలో జాతరే చేయలేదయ్యా. ఈ విషయాన్ని కూడా తెలియని నిన్ను ఏ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలిలో సభ్యుడిగా చేశారో ఆ ఏడుకొండల స్వామికే తెలియాల. రెండు సంవత్సరాలు కరోనాతో తిరుపతి ప్రజలు అల్లాడిపోతే ఆ మహమ్మారి నుంచి ఈ తిరుపతి ప్రజలను కాపాడమ్మా తల్లి అని అప్పటి శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారు దగ్గర ఉండి పూర్తి పర్యవేక్షణ జాతర మొత్తం కూడా ఈ రెండు సంవత్సరాలు మైమరిపించే విధంగా తిరిగి మళ్ళా అందరూ కూడా గంగమ్మ తల్లి ఆశీస్సులు పొంది ఆరోగ్యంగా, సుభిక్షంగా, సంతోషంగా ఉండాలన్న రీతిలో జాతరను చెయ్యాలని సంకల్పించి జాతరని యావత్ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నాలుగు రాష్ట్రాల్లో కూడా తిరుపతి జాతర గురించి చర్చించే విధంగా అంత గొప్పగా చేస్తే, పోనీ మీకు కనబడలేదా? మీరు తిరుపతిలో లేరా? స్థానికులు కాదా? ఈ రోజున దేవాలయానికి వచ్చి జాతరలో యాభై లక్షల రూపాయలు జాతరకి తిరుమల తిరుపతి దేవస్థానం కేటాయిస్తుంది. దాంట్లో పూర్తిగా అవినీతి జరిగింది. నిజంగా తిరుపతి ప్రజలను అడుగుదాం, యాభై లక్షల రూపాయలతో ఇంత గొప్పగా జాతర జరిగిపోతుందా? ఆ జాతర చేసి మళ్ళా మిగిలిన దాంట్లో అవినీతి దోచుకుంటారా? కనీస జ్ఞానమన్నా ఉండాలి కదా. అదేవిధంగా వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి తాతయ్యగుంట గంగమ్మ దేవాలయాన్ని అప్పటికి పన్నెండు సంవత్సరాల ముఖ్యమంత్రిగా నేను ఈ రాష్ట్రానికి పనిచేశాను అని చెప్పుకున్నటువంటి సాక్షాత్తు తిరుపతి నగరానికి సుపరిచితుడైనటువంటి తెలుగుదేశం నాయకులు ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చెయ్యాలన్నటువంటి పని మాత్రం ఎవ్వరు చెయ్యకపోగా ఎలాగైనా సాక్షాత్ వెంకన్న చెల్లెలి దేవాలయాన్ని ఒక అద్భుతమైన దేవాలయంగా నిర్మించాలని పనిగట్టుకొని ఎండోమెంట్ అధికారులతో, ఇట్లా టీటీడీ అధికారులతో ఇద్దరితో కూడా సమీక్షించి ఈ దేవాలయాన్ని తిరిగి మళ్ళా ఒక వెయ్యి సంవత్సరాల వరకు కూడా నిలిచిపోయే విధంగా ఏ విధంగా నిర్మించాలనేటువంటి ఒక సంకల్ప దీక్షతో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఎనిమిది కోట్ల రూపాయలను దేవాదాయ శాఖ నుండి శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులతో తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా కరుణాకర్ రెడ్డి గారు ప్రమాణ స్వీకార బాధ్యతలు స్వీకరించిన వెంటనే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి చెల్లెలైనటువంటి గంగమ్మ తల్లి దేవాలయానికి టీటీడీ నిధులను వాడి మరింత సుందరీకరణ ఈ దేవాలయాన్ని తీసుకువద్దామన్న ఆలోచనతో మూడు కోట్ల రూపాయలను టీటీడీ నిధులు తీసుకువచ్చారు. ఆ దేవాలయాన్ని త్వరగతిన, మీకు టైం త్వరగతిన దేవాలయాన్ని అంత సుందరంగా తిరిగి మరలా జాతర వచ్చే టైంకి దేవాలయ రూపురేఖల్ని మార్చేసి, మనం వచ్చింది ఈ దేవాలయానికైనా పోయిన సంవత్సరం జాతరకి, ఇప్పటికీ ఈ దేవాలయం ఏంది ఇంత అద్భుతంగా తయారు చేశారన్న ప్రజల ప్రశంసలను ఎప్పటికి కూడా ఇలాంటి జాతర మేము నలభై సంవత్సరాల ముందు ఇంత చిన్న తిరుపతిగా ఉన్నప్పుడు ఏమైనా చూసి ఉంటామేమో, తిరిగి మళ్ళా తిరుపతి జాతరలో తిరుపతి ప్రజల నాలుగు లక్షల యాభై మంది దర్శనం చేసుకునే విధంగా జాతరను చేసి చూపించినటువంటి నాయకులు, అమ్మవారి భక్తులు, నిజంగా సనాతన ధర్మం మీద నమ్మకం ఉన్నటువంటి వ్యక్తులు, దేవుళ్ళంటే నమ్మకం ఉన్నటువంటి వ్యక్తులు, భయభక్తులు ఉన్నటువంటి వ్యక్తులు అయితేనే ఇలాంటి కార్యక్రమాలు చేయగలరు. మీరు దేవుడు వేషం, దేవుడి దగ్గరికి వేషాలు వేసుకు వెళ్ళి సంపాదనలు సంపాదించుకుంటున్న మీరు కూడా ఇలాంటి మాటలు మాట్లాడితే తిరుపతి ప్రజలు హర్షించరు. తొమ్మిది నెలలైంది మీరు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి ఈ రోజున దేవాలయాన్ని సందర్శించారు. అది జాతర వస్తున్నది, ఈ జాతరకి ఏమీ చేయక మన వ్యాపారాల్లో మనం ఉండిపోతే తిరుపతి ప్రజలు అసహించుకుంటారన్న ఆలోచనతో మీరు వచ్చారే తప్ప గంగమ్మ తల్లి ఆలయాన్ని అభివృద్ధి చెయ్యాలని, తిరుపతి నగరాన్ని అభివృద్ధి చెయ్యాలని మేము ఒకటే ఈ పత్రిక వీడియో ద్వారా మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నాం. రెండు సంవత్సరాలుగా జాతర ఏ విధంగా ఈ తిరుపతిలో జరిగిందో అలా మీరు జాతర చేసి తిరుపతి ప్రజల మన్ననలు పొందగలరా? ఆ ధైర్య సాహసాలు మీకున్నాయా? తూతూ మంత్రంగా జాతర చేస్తారు వీళ్ళు, వీళ్ళల్లో వీళ్ళు అనుకుంటున్నారు మనకెందుకు లేబ్బా, అంత గొప్పగా మనం చేయలేము, అది ఒక కరుణాకర్ రెడ్డి గారికే సాధ్యమవుతాది ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయాలంటే అని మీలో మీరే కూడా గుసగుసలు ఆడుకున్నటువంటి ఆ గుసగుసలు కూడా మాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు. మీరు సందర్శనకు వచ్చి గుడిలో ప్రధాన అర్చకులు పూజలను కూడా దబాయించి ముందుకు తీసుకొచ్చారు, చేస్తున్నారు అని అన్నారు. ప్రధాన అర్చకులు ఎంత మంచివారో ఆ అర్చకుడు కనీసం నోరు కూడా తెరవడు. అంటే వస్తూ వస్తూ ప్రధాన అర్చకుడి మీద ఒక నింద వేస్తూ వెళుతూ వెళుతూ గుళ్ళో ఎంప్లాయీని కూడా దర్శనానికి ఆపాడని ఒక జనసేన నాయకుడు ఆ ఉద్యోగి పట్ల కూడా దౌర్జన్యానికి దిగి అసభ్యంగా మాట్లాడినారు. మరి మీకు భక్తుందా అమ్మవారి పట్ల, మాకు భక్తుందా? అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నేను ఇదే చెప్తున్నా, అమ్మవారి దేవాలయం పట్ల, జాతర పట్ల ఏమాత్రము అవినీతి జరిగి ఉన్నా ఆ పాలక మండలి చైర్మన్ గా నా తోటిగా ఉన్న సభ్యులు సహచరులందరూ కూడా అమ్మవారి దేవాలయానికి వస్తాం. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ వచ్చి సత్యం చెయ్యగలరా? గతంలో కూడా చెప్పా, అమ్మవారు మంగళవారం రోజు కళ్ళు తెరుస్తారు, ఎవరు మోసగాళ్ళు, ఎవరు అభివృద్ధి చేస్తున్న వాళ్ళను చూస్తారు. గతంలో ఇదే అమ్మవారితో రాజకీయం చేసినటువంటి తెలుగుదేశానికి తిరుపతిలో ఏ గతి పట్టిందో చూస్తున్నారు కదా. మీకు ఆ గతి పట్టక ముందే చెప్పా, అమ్మవారితో పెట్టుకోవద్దండి, తిరుపతిలో మీరు కనపడరు, మీ పార్టీ కనపడదు అని. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, మీరు వచ్చి జాతరకి వస్తున్నది ఒకటిన్నర నెలలో జాతర చేసుకోబోతున్నాం. మిగిలి వచ్చిన పనులన్నీ కూడా ఎంత త్వరితగతిన పనులు చేయించి జాతర మా మాదిరి కన్నా గొప్పగా చేయించి ఈ తిరుపతి అమ్మవారి భక్తులను, తిరుపతి ప్రజలను మెప్పించి దాదాపు ఒక్కొక్క జాతరలో నూట డెబ్బై ఐదు పొట్టేళ్లను శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి తెల్లవారితే అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్లే వాళ్ళు ఎవరు కూడా ఆకలితో వెళ్ళకూడదు అని కడుపు నిండా అన్నం పెట్టి జాతరకు వచ్చినాం, సంతోషంగా ఇంటికి వెళుతున్నాం అన్నటువంటి ప్రశంసలు మేము పొందాం. మీరు చేసి చూపించండి. మాటలు కాదు కదా, చేతల్లో ఉండాల. అమ్మవారి ఆలయాన్ని అభివృద్ధి చేసే విషయంలో మీరు ఎప్పుడు కూడా మాట్లాడాలి. ఎప్పుడు తిరుపతి అభివృద్ధికి విరోధిగానే మాట్లాడుతున్న భానుప్రకాష్ రెడ్డి గారు, తిరుపతి అభివృద్ధి చెందితే మీకు ఇష్టం ఉండదా? నాకు తెలియక అడుగుతాను. మన వెంకటేశ్వర స్వామి డబ్బుల్ని మన ప్రాంతం అభివృద్ధి చేసుకోవడానికి వినియోగిస్తే తప్పేంటి? ఎక్కడో పక్క రాష్ట్రాల్లో పోయి దేవాలయాలు కట్టుకుంటే రేపున ఆ రాష్ట్రంలో వచ్చే ఆదాయం టీటీడీకి జమేస్తారా? లేదా అక్కడ రాష్ట్ర ప్రజలు వచ్చి ఏమన్నా మీకు ఓట్లేస్తారా? అంటే ఆ రాష్ట్రంలో కడితే ఆ కమిషను ఒక్కొక్క బోర్డు మెంబర్ తీసుకునేయచ్చు. నా రాష్ట్రంలో ఈ దేవాలయం కడుతున్నా, వెయ్యి కోట్లు పెట్టి ఈ కమిషన్ నాకే రావాలి అని. ఇది మీ అంతర్గత ప్లాన్. ఆలోచన చేస్తూ ఉంటే ఇవన్నీ మానేసి దైవ చింతనలో ఉండారు. కొంచెం మనం ఎక్కడుండామా అనే ఆధ్యాత్మిక భావనతో మీరందరూ మెలగగలిగితే ఆ అమ్మవారి ఆగ్రహానికి గురి కాకుండా ఉంటారు. ఖచ్చితంగా ఇలాంటి మాటలు మాట్లాడితే మేమేమి శిక్షించాల్సిన పనిలే, అమ్మవారే శిక్షిస్తారు మిమ్మల్ని. నేను మొదటి నుంచి నమ్ముతున్న మాట అదే, సిద్ధాంతం అదే. అమ్మా తల్లి, ఇలాంటి వాళ్ళని నువ్వే శిక్షించి అన్న ఆ రోజు కూడా దండం పెట్టి వేడుకున్నా, ఈ రోజు కూడా అలానే వేడుకుంటున్నా. దయచేసి మాకన్నా గొప్పగా జాతర చేసి నిరూపించుకోండి. మేమే నేనే మళ్ళా వచ్చి ఇదే టీవీ ముఖంగా మీకు ప్రశంసలు కూడా వినిపిస్తా.